నమస్తే, నేను మీ ఈశ్వర్. ఈ సిక్స్ న్యూస్ కి స్వాగతం. వార్తల్లోని ముఖ్య అంశాలు. BRS పార్టీ అగ్ర నాయకత్వంపై డిప్యూటీ CM భట్టి విక్రమార్క మరోసారి నిప్పులు చెరిగారు. పాలన పరంగా రాష్ట్రాన్ని BRS పార్టీ నాశనం చేసిందని మండిపడ్డారు. BRS అధినేత కేసీఆర్ తెలంగాణలో ఆర్థిక సంక్షోభాన్ని సృష్టించారని విమర్శించారు. గాంధీ భవన్లో టీపీసీసీ విస్తృత స్థాయి సమావేశంలో డిప్యూటీ CM భట్టి మాట్లాడుతూ మేడిగడ్డ అంశంపై తాము మాట్లాడితే కాంగ్రెస్ పార్టీ రాజకీయాలు చేస్తుందంటూ BRS నేతలు విమర్శిస్తున్నారన్నారు. మేడిగడ్డ కుంగిందని వాస్తవాలు చెప్పిన కాంగ్రెస్ పార్టీని BRS నేతలు తప్పుపడుతున్నారన్నారు. హరీష్ రావు, సంతోష్ రావులు కాళేశ్వరం ప్రాజెక్టులో దోచుకున్నారని ఆరోపించారు. కాళేశ్వరం ప్రాజెక్టులో దోచుకోవడం వల్లే కేసీఆర్ రెండోసారి తనకే తన క్యాబినెట్లో క్యాబినెట్లోకి హరీష్ రావును అవకాశం ఇవ్వలేదని భట్టి వివరించారు. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రాగానే రుణమాఫీ చేశామని ఈ సందర్భంగా గుర్తు చేశారు. తొమ్మిది రోజుల్లో రూపాయలు తొమ్మిది వేల కోట్ల రైతు భరోసా కింద ఇచ్చామన్నారు. స్థానిక సంస్థల్లో నలభై రెండు శాతం బీసీలకు రిజర్వేషన్ల కోసం బిల్లును తీసుకొచ్చామన్నారు. అయితే గత BRS ప్రభుత్వం బీసీలను రిజర్వేషన్లను పట్టించుకోలేదని విమర్శించారు. ఎల్లంపల్లి, నెట్టెంపాడు, శ్రీశైలము, నాగార్జున సాగరు, దేవాదుల ప్రాజెక్టులు కాంగ్రెస్ పార్టీ నిర్మించిందని కాంగ్రెస్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులకు ఆయన గుర్తు చేశారు.